షోడశ గౌరీ వ్రతము, స్వర్ణ గౌరీ వ్రత కథ. సిద్ధ గంధర్వ సేవితమైన కైలాసములో ఒకనాడు స్కందుడు పరమశివుణ్ణి పుత్ర పౌత్ర ప్రవర్ధకమైన వ్రతమున్నచో తెలుపమనగా, పరమశివుడు, కుమారా, మంచి ప్రశ్నను అడిగితివి. సర్వసంపత్కరమైన స్వర్ణగౌరీ వ్రతమున్నది, వినుము అని చెప్పసాగాడు. పూర్వము సరస్వతీ నదీ తీరములో విమలమనే పేరుగల నగరముండెను. చంద్రప్రభుడను రాజు దానికధిపతి అయి ఉండెను. అతనికిద్దరు భార్యలు. పెద్ద భార్య యందు ఇతనికి మక్కువ ఎక్కువ. ఒకనాడితడు వేటకు చాలా దూరం వెళ్ళి ఒక వృక్షమూలములో అనేక స్త్రీగణాన్ని చూశాడు. వారందరూ దీక్షాబద్ధలై స్వర్ణగౌరీ వ్రతము ఆచరించుచుండిరి. చంద్రప్రభుడు ఆ వ్రత విధానమును తత్ఫలమును వారి వలన తెలుసుకొని వెంటనే ఆ వ్రతమును యథాసంభవములైన వస్తువులతో శ్రద్ధాభక్తియుక్తుడై ఆచరించి 16 గ్రంథులు గల తోరణమును కట్టుకొని ఇంటికి వచ్చి తన భార్యలకు ఆ వ్రతమును ఉపదేశించాడు. పెద్ద భార్య చంద్రప్రభుని చేతికున్న తోరణమును చూసి అపార్థం చేసుకొని నానా దుర్భాషలాడుతూ దానిని త్రెంపి తోటలోని ఎండిపోయి మూడువారిన శుష్క వృక్షముపై విసిరివేసెను. తోరము తగిలిన వెంటనే ఆ చెట్టు చిగుర్చెను. ఈ దృశ్యమును చూచిన చిన్న భార్య విస్మిత అయి ఆ తోరము తీసుకొని తాను కట్టుకొనెను. తత్ప్రభావము చేత ఈమె పెనిమిటికి ప్రీతిపాత్రమయ్యెను. అపచారము చేయుట చేత పెద్ద భార్యను చంద్రప్రభుడు విడిచిపెట్టెను. పతి పర్యక్త అయిన పెద్ద భార్య నానా క్లేశములను అనుభవించుచు అడవుల పాలై దిక్కు తెలియక విలపించెను. ఈమె విలాపమును చూచి మహాగౌరి సాక్షాత్కరించెను. మహాగౌరిని చూచి నమస్కరించుచు, జయదేవీ నమస్తుభ్యం జయ భక్త వరప్రదే జయశంకర వామాంగి మంగళైశ్వర్య మంగళే అని స్తుతించి తన అపరాధమును మన్నింపుము అని వేడెను. కరుణామయి అయిన గౌరి యొక్క అనుగ్రహము పొంది స్వర్ణగౌరీ వ్రతమును ఆచరించి ఇహలోకమున సర్వవిధ సౌభాగ్య సుఖములను పొంది అంత్యకాలమున శివ సాయుజ్యమును పొందెను. ఉద్యాపనము. దీనికి ఉద్యాపనము లేదు. ప్రతి శ్రావణ శుద్ధ తదియనాడు ఇంట్లోని ఉత్తర భాగం శుభ్రపరిచి శుద్ధి చేసి అక్కడ అష్టదళ పద్మాన్ని వేసి కలశాన్ని స్థాపించి కలశం మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. 16 ముత్తైదువులకు తలంట్లు పోసి వారిని పూజించాలి. అనంతరం 16 గ్రంథులున్న తోరాలు 17టిని పూజించి తానొక తోరం కట్టుకొని తక్కిన 16 తోరాలను 16 ముత్తైదువుల చేతులకు కట్టాలి. పిదప 16 పుణ్యస్త్రీలకు భోజనాలు పెట్టి కొత్త బట్టలు, పసుపు, కుంకుమ, దక్షిణ తాంబూలాలతో వాయనము దానము ఇవ్వాలి. షోడశ గౌరీ వ్రత కథ అను స్వర్ణ గౌరీ వ్రత కథ సమాప్తః. స్వర్ణ గౌరీ దేవతార్పణమస్తు.